ఎందుకు ఎడతాను? ఎందుకు ఎడతాను నువ్వు? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికో చెప్పు. గుద్దుతావా నన్నా? ఏది గుద్దు చూస్తా. గుద్దు. నువ్వు అసలు ఎందుకు ఎడతానో చెప్పు నాకు. నేను పోతా కానీ ఎందుకు ఎడతానో చెప్పు. నువ్వు ఎందుకు ఎడతావు? ఈ వీడియో మేడంకి పంపుతా నాకు. ఇగో స్కూల్ నుంచి రాగానే ఇగో ఇట్లా ఏడుస్తుంది మేడం అని పంపిస్తా నాకు, అందుకే తీస్తాను నీకు వీడియో. ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తానో చెప్పు. చెప్పవా? ఎందుకు ఏడుస్తానో చెప్పవా? అసలు కారణం ఉందా నువ్వు ఏడవటానికి? కారణం ఉందా? నువ్వు ఎంత అరిసినా నేను పోను ఇక్కడి నుంచి.
ఏయ్ ఏందాగు ఏందది తన్నుడు గిన్నుడా?
తంతవా? తంతవా? కాళ్ళు రెండు పైన యాలాడగడతా. కోడిని యాలాడగడతారు చూడు, అట్లా యాలాడగడతా.
రెండు పిల్లకాయలు కడతా.
నువ్వు స్కూల్కి వెళ్ళి సరే నేను వెళ్ళిపోతా, నువ్వు రావుగా మళ్ళీ నాతోటి.
ఇదే మా అమ్మ పాపం.
పాపం.
పాపమా ఇప్పుడు ఎవరేమన్నారు దీన్ని అసలు ఏడుతాను చెప్పు.
అయ్యో అదే దాకించుకున్నది, అదే ఏడుతాంది.
అట్లనే డిస్కషన్ పెట్టకు.
దాన్ని పైకి రానిచ్చినావు అనుకో, నువ్వు పో దాంతో పాటు, అర్థమైందా? పైకి వచ్చినావు అనుకో, పైనుంచి కిందికి ఎత్తేత్తా, అర్థమైందా? పైకి అడుగు పెడితే కాలు ఇరుగుతుంది.
కొడదాం బావని. పెద్దనాన్న పేరు.
ఇగో ఈ వీడియో పెదనాన్నకే చూపిస్తా. రాగానే ఇట్లా ఏడుస్తుందని.
స్టెప్స్ మీద కాలు పెట్టినావంటే, స్టెప్స్ మీద కాలు పెడితే కాలు
ఇలా పండు వెరీ గుడ్ బాయ్. ఇలా పండును గుడ్ బాయ్ అని పిలవాలి, ఈక్షితనేమో బ్యాడ్ గర్ల్ అని పిలవాలి. ఇవాళ
మనం పోదాం దా మమ్మీ, ఎక్కు ఎక్కుదా నువ్వు కారెక్కు,
స్కూల్ నుంచి వచ్చి ఎట్లా ఏడుస్తుందో చూసారా ఫ్రెండ్స్? రాక్షసి తయారైతుంది రోజు రోజుకి. ఎట్లా కూర్చుందో చూడు, దయ్యం. అరే మనం వెళ్ళిపోదాం పైగా హైదరాబాద్ వెళ్ళిపోదాం.
నువ్వు కారు ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు.
సాయంత్రం దీన్ని కారులో ట్రిప్ వేయొద్దు అసలు, అట్లా తీసుకుపోవద్దు.
వేయను, నువ్వు కారు ఎక్కు, నువ్వు కారు ఎక్కు, పోదాం.
పొమ్మన్నది కదా మనల్ని, దాన్ని అస్సలు తీసుకుపోవద్దు.
నువ్వు కారు ఎక్కు, తొందర ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు అన్న కారు ఎక్కు, ఎక్కు.
కారు ఎక్కుతానా నేను, పోతానలే, పోతానా.
బాయ్ పోతున్నాం, బాయ్ మరిగా పోతున్నాం బాయ్. అందరం వెళ్ళిపోదాం పాండి, దాన్ని ఇంట్లో పెట్టి. ఎటు పోయింది? సరే పోతున్నాం, బాయ్ బాయ్ చెప్పు మరి, మేము పోతున్నాం, బాయ్ చెప్పు. నువ్వు రావద్దిగా పండు, మనం వెళ్దాం పారాయిగా. చిన్న కారు తీరా పోదాం. ఏందమ్మా ఎందుకు ఏడుస్తుంది చిట్టుతల్లి? చెప్పు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఇచ్చుడు ఇచ్చుడు, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మేమంది? స్కూల్ నుంచి వచ్చి షూస్ ఇప్పలేదు, బ్యాగ్ తీయలేదు. ఎక్కడన్నా స్నాక్స్ స్కూలు పెడితే స్కూల్లో తింటారు కానీ ఇంటికి వచ్చినాక తింటారు ఎవరైనా? స్కూల్లో తినడానికి పెడితే ఇంటికి వచ్చినాక తింటారు ఏంది? స్కూల్లో తినలే, స్కూల్లో తినలే, ఎందుకు తినలే? స్కూల్లో ఎందుకు తినలే స్నాక్స్? నీ ఫ్రెండ్? సరేలే, షూస్ ఇప్పి బ్యాగ్ తీసి తినిపో.